ప్రారంభించిన జూనియర్ డాక్టర్లను తెలంగాణ ప్రభుత్వం చర్చలకు ఆహ్వానించింది. సమ్మె నోటీసు ఇచ్చినా సమస్యలు పరిష్కారం కాలేదంటూ విధులు బహిష్కరించిన జూనియర్ డాక్టర్లు ఓపీ సేవలు, సర్జరీలు, వార్డు సేవలు నిలిపివేసి మరీ ఆందోళన కార్యక్రమాలు చేపట్టడంతో ప్రభుత్వం వెంటనే స్పందించింది. జూడాలను చర్చలకు పిలిపించింది. ఇక మినిస్టర్స్ క్వార్టర్స్ కు చేరుకున్న జూడాల ప్రతినిధులు మంత్రి దామోదర రాజనరసింహతో చర్చలు జరుపుతున్నారు. దీనిపై దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి కుమార్ అందిస్తారు. కుమార్, చెప్పండి, మొత్తానికి జూనియర్ డాక్టర్ల సమ్మెకు సంబంధించి తెలంగాణ ప్రభుత్వం అయితే స్పందించిందని చెప్పుకోవచ్చు. అలాగే మంత్రితో కూడా వారు చర్చలు జరుపుతున్నారు. ఓవరాల్ గా దీనికి సంబంధించిన డీటెయిల్స్ ఏ విధంగా ఉన్నాయి?
Thank you Madhuri. తెలంగాణలోని ఈరోజు ఏదైతే జూనియర్ డాక్టర్లు అయితే సమ్మెనకైతే పిలుపునిచ్చారు, ముఖ్యంగా తమకున్న డిమాండ్స్ని పరిష్కరించాలంటూ కూడా ఏదైతే తమ నిధులు బహిష్కరిస్తున్నట్లు కూడా ఈరోజు అయితే ప్రకటించడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం నుంచి కూడా ఉస్మానియా గాంధీ హాస్పిటల్లోని ఏదైతే జూనియర్ డాక్టర్లు అయితే సమ్మెకైతే పిలుపునిచ్చారు. ముఖ్యంగా తమకున్న డిమాండ్లు ఏవైతే ఉన్నాయో స్కై ఫండ్ కావచ్చు, లేదంటే గ్రీన్ ఛానల్ ఏర్పాటు చేయాలి, స్కై ఫండ్ వెంటనే రిలీజ్ చేయాలంటూ కూడా వాళ్ళకున్న డిమాండ్స్ అయితే చెప్పడం జరిగింది. ఈ నేపథ్యంలోనే ఈరోజు ఉదయం నుంచి కూడా వాళ్ళైతే సమ్మెకి అయితే నిరసన అయితే తెలియజేస్తున్నారు. ఈ నేపథ్యంలో తెలంగాణ ప్రభుత్వం కూడా స్పందించింది. ప్రస్తుతం ఏదైతే జూనియర్ డాక్టర్లని ఏదైతే చర్చలకైతే పిలవడం కూడా జరిగింది. ప్రస్తుతం వీళ్ళ దగ్గర అయితే చర్చలు అయితే కొనసాగుతున్నాయి. చర్చల తదనంతరం కూడా ఏదైతే వాళ్ళు ఏదైతే ఈ సమ్మెని విరమిస్తారా లేదా ఇలాంటి నిర నిరవధిక సమ్మె అయితే చేస్తారనే అనేది మనం ప్రస్తుతం అయితే చూడాలి. ముఖ్యంగా ఏదైతే తమకున్న డిమాండ్లు హాస్టల్ ఫెసిలిటీస్ కావచ్చు, లేదంటే ఉస్మానియా కొత్త బిల్డింగ్ కావచ్చు, లేదంటే గ్రీన్ ఛానల్ ఏర్పాటు కావచ్చు, లేదంటే స్కై ఫండ్ రిలీజ్, ఇలా ప్రతి ఒక్క డిమాండ్ వాళ్ళైతే కోరుతున్నారు. ముఖ్యంగా గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా వాళ్ళకున్న డిమాండ్స్ ప్రస్తుతం నెరవేర్చాలంటూ కూడా వాళ్ళైతే ఈ సమ్మెకైతే దిగడం జరిగింది. ముఖ్యంగా ఏపీ స్టూడెంట్ సంబంధించి ఫిఫ్టీన్ పర్సెంట్ రాయితీ కూడా తొలగించాలంటూ కూడా వాళ్ళైతే ఈ సమ్మెకైతే దిగారు. ముఖ్యంగా ప్రస్తుతం ఈ సమ్మె నిర్వహించడంతో పేషెంట్లు కూడా చాలా ఇబ్బందులు పడుతున్న నేపథ్యంలోనే తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం కూడా ప్రస్తుతం స్పందించింది. అలాగే జూనియర్ డాక్టర్ని చర్చలకైతే పిలవడం జరిగింది. ప్రస్తుతం ఈ చర్చలు అయితే కొనసాగుతున్నాయి. ఈ చర్చల తదనంతరం కూడా దీనికి సంబంధించి పూర్తి వివరాలు అయితే తెలుస్తాయి Madhuri.
Right, thank you Kumar.